ఫ్రెండ్స్, బియ్య పిండితో తపాలా అదే తపాల చెక్కలు అంటారండి, అవి ఎలా చేయాలనేది ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇది బియ్య పిండి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఈ మూడు ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా తరుక్కొని అవి అందులో కలపాలండి. ఈ వైపు వచ్చేసేసి ఆయిల్ హీట్ అవుతుంది. పిండి అయితే ఈ మూడు వేసుకున్నాక కలపాలి ఫ్రెండ్స్, ఈ పొడి పిండిలోనే. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వాటర్ నీళ్లు పోసి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కోవాలి. అందులో కొంచెం రెండు రెబ్బలు కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ వేసి ఆ పిండిలో కలుపుకొని ఇవి చేసుకుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పూట టిఫిన్ అప్పుడు కానీ ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా హెల్త్కి అయితే ఇందులో బియ్యం పిండితో పాటుగా కొంచెం జొన్న పిండి, రాగి పిండి కూడా కలుపుకోవచ్చు. అది కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు తినరు కదా రాగులు జొన్నలు, ఆ పిండిని ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చాక టిఫిన్ లాగా కూడా స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. నీళ్లు వేసి ఇలా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకున్నవన్నీ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కొంచెం వాటర్ అనుకొని ఆ వాటర్తో ఇలా వెడల్పుగా చేసుకోవాలండి. దీన్ని తీసుకొని ఆయిల్లో వేయాలి. వీడియో టికా కాదు, ఇదిగో కాలాక ఇలా ఉంటుందండి. టికా ఇలా కాలాలి, ఇలా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు కాలాలి. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు చేసి పెడితే సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకైతే ఇవి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. వర్షం పడ్డప్పుడు అలాంటప్పుడు చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వేడివేడిగా ఉన్నాయి.